నేను ఒక విషయాన్ని చెప్తున్నా, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జర్నలిస్ట్ కూడా రి రివీల్ చేయని ఒక విషయాన్ని చెప్తాను. నేను తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మూడు వందల అరవై ఐదు రోజులైంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం తర్వాత ఈయన చేసిన ఒక్కొక్క పంచాయతీ గురించి నేను చెప్తా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా అనే ఎపిసోడ్, ఇది కాంగ్రెస్ పార్టీది కాదు, ఇది బీజేపీ తయారు చేసి పేపర్లో ఇచ్చింది అనేది ఒక గుసగుస నడుస్తుంది. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. దాంతోపాటు మూసి అనే టాపిక్ డైవర్షన్, దాంతో పాటుగా లగచర్ల కానీ, దాంతో పాటుగా ఈ అరెస్టులు, దాంతో పాటుగా కేసులు, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ రేవంత్ రెడ్డి ట్రాప్లో పడేలా రేవంత్ రెడ్డి ఒక రిమోట్ కంట్రోల్లో పనిచేస్తున్నాడు. ఈ విషయాన్ని యావత్తు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచించాలి. మన టార్గెట్ ఏంటి, మనం ఏం చేయాలి? భారత రాష్ట్ర సమితి పార్టీకి సంబంధించి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినా ఎవరు, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, కవిత అయినా, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలైనా, కార్యకర్తలైనా ఎవరైనా కూడా రేవంత్ రెడ్డి ట్రాప్లో మాత్రమే బీఆర్ఎస్ వాళ్ళు పడుతున్నారు. ఎందుకు అంటే ఆయన ఒక సమస్యను ఫోకస్ చేయడం, దాని మీద అందరూ వెళ్ళడం, అసలు సమస్య పక్కదారి పట్టిపోవడం. ఎస్, వాస్తవం కదా. సంక్రాంతికి రైతు భరోసా ఇస్తా అన్నాడు, దాన్ని అడగాల్సిన బాధ్యత లేదా? గ్రామాలలో సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి. ప్రతి ఒక్క పౌరుడు హైదరాబాద్ నుండి వివిధ పట్టణాల నుండి ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ కూడా గ్రామాలలోకి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడింది. మరి వెళ్ళిపోయినప్పుడు పూర్తి స్థాయిలో ఏం చేయాలి వీళ్ళందరూ కూడా? వీళ్ళందరూ కూడా ఏం చేయాలి? అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా అక్కడికి వెళ్ళినప్పుడు వీళ్ళు చేయాల్సిన పని ఏంటి? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఏం చెప్పాలి? గ్రామాలలో ఆరు గ్యారంటీలు అమలు కాలేదు, పన్నెండు అంశాలు అటకెక్కినాయి, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయడంతో అమలు చేయకపోవడంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అడ్డగోలుగా పరిపాలన కొనసాగుతుంది అనే విషయాన్ని చెప్పాలి కదా. ఈ విషయాన్ని అన్నింటినీ పక్కన పెట్టి ఈరోజు కేవలం రేవంత్ రెడ్డి టాపిక్ డైవర్షన్ చేస్తూ కాలం ఎల్లదీస్తున్నాడు అనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా అర్థమైపోయిన పరిస్థితి కనబడుతుంది. బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితులలో కూడా కాంగ్రెస్ ట్రాప్లో పడద్దు. మీ లక్ష్యం ఏదైతే ఉందో, మీ గమ్యం ఏదైతే ఉందో, మీరు తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం ఏమైతే చేయాలనుకున్నారో అటువైపే వెళ్ళండి. తెలంగాణ ప్రాంత ప్రజల కోసం మీరు ఏమైతే చేయాలనుకున్నారో అటువైపే ప్రయాణం చేయండి. ఎందుకంటే రేవంత్ రెడ్డికి సంబంధించిన ట్రాప్లో మనం పడాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డికి సంబంధించి ఇప్పుడిప్పుడే అడ్మినిస్ట్రేషన్ ఆయన కొంచెం కొంచెం అవగతం అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని శాఖలకు సంబంధించి ఇక మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులైనా ఇప్పటికీ తనకు అడ్మినిస్ట్రేషన్ రాకపోతే ఇంకా మనం ఏమీ చేయలేని పరిస్థితి. ఇక కేసీఆర్ ఏం చెప్పిండు, అసలు కేసీఆర్ ఏమన్నాడు, కేసీఆర్కు సంబంధించి ఏం జరుగుతుంది, కేసీఆర్ విషయంలో కేసీఆర్ ఇచ్చిన సలహాలు ఏంటి, కేసీఆర్ ఇచ్చే సూచనలు ఏంటి అనేది కూడా ఒక సూచన ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు పండుగ పూట తాను చెప్పిన ఒక అద్భుతమైన మాట తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి.
గత ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం అని కాదు, తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, తెలంగాణ ప్రాంత సబ్బండ వర్గాల కోసం ప్రభుత్వాలు పనిచేయాలి. ఈ ప్రభుత్వాలు అనేది ప్రజల కష్టాలకు లేకుండా సుఖ సంతోషాలతోని ఉండేలాగా వాళ్లకు అనేక సంక్షేమ పథకాలను కూడా అందించాలి. గత ప్రభుత్వమా, అంతకుముందు ప్రభుత్వమా, ఈరోజు ప్రభుత్వమా, రేపటి ప్రభుత్వం అనేది ఆ పదాలను వదిలేద్దాం, ప్రజలకు మంచి చేసే విధంగా ఉండాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇంకొక మాట కూడా చెప్పిండు. ఏమని చెప్పిండంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం మనం పద్నాలుగు సంవత్సరాలుగా నిర్విరామంగా కూడా నిరాటంకంగా కూడా పోరాటం చేశాం. మరి అలాంటప్పుడు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బిడ్డలందరూ కూడా తెలంగాణలో అన్యాయం జరిగినా, తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బపడినా, తెలంగాణ ఆత్మగౌరవం మీద దెబ్బపడినా మీరందరూ పోరాటం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది అంటూ కూడా చెప్పిండు కేసీఆర్. సో ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్గా కూడా మారి రణం చేయాలంటూ కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పిండు. అందుకోసమే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, కేసీఆర్ ఒక ఏంది అంటే గొప్ప మెసేజ్ ఇచ్చిండు. కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో మనం పడాల్సిన అవసరం లేదు, వాళ్ళందరినీ మన ట్రాప్లోకి దించాలి. ఏంది అంటే మైండ్ గేమ్ అనేది రేవంత్ రెడ్డి స్టార్ట్ చేస్తే దానమ్మ బా దానమ్మ జీవితం ఎట్లా ఉండంటే ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగాడని పోకిరి సినిమాల డైలాగ్ ఎట్లుంటుందో ప్రజలు దాన్ని పూర్తి స్థాయిలో ఆవహించుకొని అన్వయించుకొని చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి లేని లోటు ఎట్లా అంటే రైతులకు సంబంధించి నీళ్ళు వస్తలేవు, కరెంటు కట కట దాంతోపాటు పండించిన పంటకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కనీస మద్దతు ధర ఐదు వందల బోనస్ ఇలాంటి అంశాలను కూడా గ్రామాలలో చెప్పండి. గ్రామాలలోకి వెళ్ళిన ప్రతి ఒక్క యువతకు కూడా నేను చెప్తున్నా, వైఆర్టీవీని వీక్షిస్తున్న ప్రతి ఒక్క యువతకు కూడా నేను చెప్తున్నా, వీళ్ళు కేవలం మీకు ఇచ్చిన హామీ ఏంటి? వంద రోజులు, ఒకటి సున్నా సున్నా వంద రోజులలో మాత్రమే మేము ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలను నెరవేరుస్తామని చెప్పిళ్ళు. మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తయిపోయింది. అంటే వాళ్ళు చెప్పిన దానికి మనం మొత్తం మూడు రెట్లు ఇచ్చినాం. ఒకటి వాళ్ళకు వదిలేసిన ఇంకా రెండు రేట్లు ఎక్కువగా కూడా సమయాన్ని ఇచ్చినాం, అయినా కూడా అమలు చేయలేరు. వీళ్ళు అమలు చేయలేరు అనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకుని ఇకనైనా కాంగ్రెస్ పార్టీకి మరి తరిమే కొడతారో, కాంగ్రెస్ పార్టీని ఏం చేస్తారో మీ ఇష్టం. ఎందుకంటే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన అవసరం ఆవశ్యకత ఉన్నది కదా. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాస్తవాలని చెప్పేది వైఆర్టీవీ మాత్రమే. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే చాలామంది చాలా రకాలుగా కూడా ఏంది అంటే తమకు సంబంధించి ఇష్టానుసారంగా కూడా మాట్లాడుతున్నారు. మాట్లాడుకోండి, బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు రకరకాలుగా. ఇక్కడ అది కాదు విషయం. ఏంది అంటే తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసం, తెలంగాణ ప్రాంత హక్కుల కోసం, ఇక్కడ ప్రాంత బిడ్డల కోసం నేను పోరాటం చేస్తున్నా. అప్పుడు ప్రశ్నించినప్పుడు మరి కాంగ్రెస్ వైపే కదా, ఈనాడు ప్రశ్నించినప్పుడు బీవీ బీజ బీఆర్ఎస్ వైపు ఎట్లయితుంది? ఎందుకు అంటే మనం ప్రశ్న అనేది ప్రజల పక్షం ఉన్నాం కాబట్టి అక్కడ విపక్షం ఏది ఉంటే వాళ్ళకు అనువుగా మారిపోతుంది. విపక్షం ఎంత స్ట్రాంగ్గా ఉంటే తెలంగాణలో పరిపాలన అంత స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి విపక్షానికి మనం ఆయువు పోయాలి.
పది సంవత్సరాల పాటు వాళ్ళు పూర్తి స్థాయిలో అధికారంలో ఉన్నప్పుడు విపక్షంలోకి వచ్చి ప్రజల పక్షాన పోరాటం చేయాలంటే వాళ్ళకంటూ ఒక గలాన్ని యాడ్ చేస్తేనే కదా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోరి. ఇలాంటి సత్యాలు చెప్తున్నారని వైఆర్టీవీ మీద కుట్రలు చేస్తున్నారు. నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేయాలి. చేస్తే ఏమవుతుంది అంటే ఆ లైక్ చేస్తే పూర్తి స్థాయిలో వాస్తవాలు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుస్తాయి. సో పూర్తిగా కూడా నిన్నటి ఎపిసోడ్లలో మొత్తానికి బయటపడ్డ పరిస్థితి కనబడుతుంది.